Welcome to K P I A S. ప్రత్యేకంగా ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించి ఒక టెస్ట్ సిరీస్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో దాదాపు ఈ రెండు పేపర్స్కి సంబంధించి ఫోర్ సెక్షన్స్ ఉన్నాయి. సో ఆ ఫోర్ సెక్షన్స్లో ట్వంటీ యూనిట్స్ అనేవి ఉండడం జరిగింది. ఆ ట్వంటీ యూనిట్స్కి అనుగుణంగా డైలీ టార్గెట్స్, వీక్లీ టార్గెట్స్ అనేవి కూడా అందించడం జరుగుతుంది. వీటితో పాటుగానే ప్రతి యూనిట్ నుంచి దాదాపు హండ్రెడ్ ఎంసీక్యూస్ని మీకు అందించడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ప్రతి అంశం మీద హండ్రెడ్ పాయింటర్స్ని కూడా అందిస్తూనే ఈ టెస్ట్ సిరీస్లో దాదాపు నాలుగు వేల నాలుగు వందల పైచిలుకు ఎంసీక్యూస్ను కూడా అందించడం జరుగుతుంది. సో ఈ కోర్సు యొక్క ఫీజు, ఈ టెస్ట్ సిరీస్ యొక్క ఫీజు అనేది ఐదు వేల ఐదు ఐదు వేల రూపాయలకి అందించడం జరుగుతుంది. సో ప్రత్యేకంగా గ్రామీణ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా ఇతర విద్యార్థుల రిక్వెస్ట్ మేరకు రెండు వేల ఐదు వందల రూపాయలకే అందించడం జరుగుతుంది. సో if in case ఎవరైనా ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. To K P I A S, myself Manikanta. Daily M C Q సిరీస్లో భాగంగా మనం పాలిటిక్స్ సంబంధించి ఒక సిక్స్ వీడియోస్ గురించి డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా నిన్నటి వీడియోలో ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ గురించి డిస్కస్ చేసుకున్నాం. ఈరోజు ఇంకొన్ని ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ గురించి డిస్కస్ చేసుకుందాం. రైట్, ఇందులో భాగంగా ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే, consider the following statements regarding Kautilya's Arthashastra. So already నిన్నటి వీడియోలోనే మనం చంద్రగుప్తుని మౌర్యునికి సంబంధించినటువంటి ఒక అంశం గురించి చెప్పినప్పుడు కౌటిల్యుడి గురించి కూడా డిస్కస్ చేసుకున్నాం. సో ఆ విధంగానే ఈరోజు కౌటిల్యుని అర్థశాస్త్రానికి సంబంధించి కూడా మనకి యూపీఎస్సీలో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అడిగారు. సో దాని గురించి చూద్దాం. సో ఈ క్రింది స్టేట్మెంట్స్లో కౌటిల్యస్ అర్థశాస్త్రానికి సంబంధించి సరైన వాక్యాన్ని గురించి చెప్పమని అడిగారు. సో ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. ఒక five to ten seconds time తీసుకొని దీని ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. సో ఇప్పుడు నేనైతే దీని ఎక్స్ప్లెనేషన్ చెప్తా. So it places morality higher than political expediency. So కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం ఏదైతే ఉందో అది నైతికత కంటే రాజకీయపరమైనటువంటి ప్రయోజనాల గురించి ఎక్కువగా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఈ ఫస్ట్ ఆప్షన్ అనేది తప్పు అవుతుంది. సో మనకి ఇందులో ఎక్కడైతే ఫస్ట్ ఆప్షన్ ఉంటుందో దాన్ని ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు. సో ఇది విధంగా ఇది తప్పు అవుతుంది, రైట్, అదేవిధంగా ఇది తప్పు అవుతుంది. సో ఖచ్చితంగా ఆన్సర్ ఈ రెండు ఆప్షన్స్లోనే ఉంటుంది. సో రెండో ఒకటి చూసుకుంటే it argues the case for fully centralised government for the empire. So ఇది ప్రత్యేకంగా కేంద్రీకృతమైనటువంటి వ్యవస్థను అనుసరించమనేసి చెప్పడం జరిగింది, అవునా కదా? ఎస్, అవును. సో ఇది కేంద్రీకృతమైనటువంటి ప్రభుత్వాన్నే అనుసరించమని చెప్పడం జరిగింది కాబట్టి రెండవది రైట్ అవుతుంది. సో ఇక్కడ రెండవది ఓన్లీ బి ఆప్షన్లోనే ఉంది కాబట్టి సిని కూడా ఎలిమినేట్ చేస్తే ఆన్సర్ బి అవుతుంది. సో ఇక్కడ జస్ట్ మనం రెండు ఆప్షన్స్ చూసే ఆన్సర్ చేయగలిగాం. సో ఈ విధంగా కొన్ని ట్రిక్స్ని కూడా యూజ్ చేస్తూ సమాధానాలు చెప్తే మనకి చాలా తక్కువ టైంలో అయినా ఎక్కువగా మార్క్స్ రావడానికి స్కోప్ ఉంటుంది. సో తర్వాత రెండు ఆప్షన్ చూసుకుంటే deals with the problems of administration as well as loss of property and crime. So Arthashastra administration గురించి, ఈవెన్ ప్రాపర్టీ క్రైమ్కి సంబంధించినటువంటి అంశాల గురించి కూడా డీల్ చేయడం జరిగింది, రైట్. అదేవిధంగా ఫోర్త్ ఆప్షన్ చూసుకుంటే it includes a section on government of the state and diplomatic relations with the states. So ఈ ఆన్సర్ అనేది తప్పు. సో టూ అండ్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు ఇక్కడ చూడండి. సో కౌటిల్య అర్థశాస్త్ర అనేది పదిహేను బుక్స్ని కలిగి ఉన్నాయని చెప్పారు. సో ఇందులో ఫస్ట్ ఫైవ్ అనేవి Tantra and also internal administration of స్టేట్కి సంబంధించి డీల్ చేస్తుంది. మిగతా ఎయిట్ అనేవి ఎక్స్టర్నల్ రిలేషన్స్ విత్ అదర్ స్టేట్స్కి సంబంధించి డీల్ చేస్తుంది, రైట్. అదేవిధంగా లాస్ట్ రెండు ఏవైతే ఉన్నాయో అవి miscellaneous items in administration. So పరిపాలనలో కొన్ని మిస్లీనియస్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అర్థశాస్త్రం అనేది ముఖ్యంగా పరిపాలనాపరమైనటువంటి అంశాల గురించి, అదేవిధంగా ఆస్తులకు సంబంధించి, క్రైమ్స్కి సంబంధించినటువంటి అంశాల గురించి డీల్ చేయడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రమే కాకుండా ఇది ముఖ్యంగా కేంద్రీకృతమైనటువంటి పరిపాలనా వ్యవస్థని కేంద్రీకృతమైనటువంటి పరిపాలనా వ్యవస్థని ఎక్కువగా చెప్పడం జరిగింది. So even mention about security of state and maintaining female body guards. So మనకి అర్థశాస్త్రాలోనే ఫీమేల్ బాడీ గార్డ్స్ అనే వాళ్ళు కూడా రాజుకి అంగరక్షకులుగా ఉండేవాళ్ళు అనేసి చెప్పడం జరిగింది. సో ఈవెన్ వాళ్ళు ఆర్చరీలో చాలా ప్రావీణ్యం కలిగిన వాళ్ళు కూడా అనేసి చెప్పడం జరిగింది. సో తర్వాత క్వశ్చన్ చూసుకుంటే కన్సిడర్ the following statements అని అడగడం జరిగింది. So which one is correct అని అడిగారు. సో ఫస్ట్ది Vardhamana Mahavir mother was the daughter of Licchavi chief of Chetaka. So Vardhamana మహావీరుడి తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె చేతక చీఫ్ ఎవరైతే ఉన్నారో, లిచ్చాఫీ చీఫ్ ఆఫ్ చేతక ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ యొక్క డాటర్గా ఉన్నారా? కాదు కదా. సో ఆన్సర్ ఏంటవుతుంది? So Vardhamana Mahavir mother Licchavi chief of చేతకాకి సిస్టర్గా ఉండడం జరిగింది. సో ఈ విధంగా ఫస్ట్ ఆన్సర్లో ఫస్ట్ ఆప్షన్ మనం ఎలిమినేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏ తప్పు అవుతుంది అంటే వన్ ఎక్కడ ఉంటుందో అది ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు. సో బి అండ్ సిలోనే ఆన్సర్ ఉంటుంది. So Gautam Buddha mother was a princess from the Kosala dynasty. Of course Kosala డైనాసిటీకి సంబంధించినటువంటి ప్రిన్సెసే గౌతమ బుద్ధుని యొక్క తల్లి. అదేవిధంగా పార్శ్వనాథ అనే ఆయన ట్వంటీ థర్డ్ తీర్థాంకరాగా ఉండడం జరిగింది. ఈవెన్ ఈయన బెనారస్కు చెందిన వ్యక్తిగా ఉండడం జరిగింది. సో మనకి నల ఇరవై నాలుగు తీర్థంకరులు ఉన్నారు కదా, సో అందులో ఇరవై నాలుగవ తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడిగా ఉండడం జరిగింది. అయితే ఇరవై మూడవ తీర్థంకరు ఎవరైతే పార్శ్వనాథగా ఉన్నారు. సో నిన్నటి వీడియోలో మనం నైన్టీన్త్ తీర్థాంకర గురించి ఇన్ డీటెయిల్గా చదువుకున్నాం కాబట్టి ఈ నైన్టీన్త్ తీర్థాంకర ఎవరు అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అటు శ్వేతాంబరులకు సంబంధించి అదేవిధంగా దిగాంబరులకు సంబంధించి చాలా వరకు కాంట్రవర్సీ అనేది ఈ నైన్టీన్త్ తీర్థాంకరకు సంబంధించి ఉంటుంది కాబట్టి దీన్ని మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చూసుకుంటే ఆన్సర్ అనేది సి. దీని ఎక్స్ప్లెనేషన్, వర్ధమాన మహావీర్ మదర్ ఎవరైతే ఉన్నారో ఆమె పేరు Trishala. She was the sister of Licchavi chief of Chetaka. So మనకి అక్కడ డాటర్ అని ఇచ్చాడు. సో డాటర్ కాదు, ఏమవుతుందంటే సిస్టర్, చెల్లెలు, సోదరి అవుతుంది. So whose daughter married to Bimbisara. His father Siddhartha was the head of famous Kshatriya clan. Mahavir's family connected with royal family of Magadha, and such high connections made it easy for him to approach princes and nobles in the course of mission. So దీనివల్లనే బుద్ధిజం అండ్ జైనిజం అనేది ఎందుకు అంత ఎక్కువగా స్ప్రెడ్ అయ్యంటే because వీళ్ళిద్దరూ కూడా క్షత్రియ క్లాన్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి. రైట్, ఈ విధంగా గౌతమ బుద్ధుడైతే సఖ్యాముని, సఖ్య అనే క్లాన్కి సంబంధించిన వాడు. అదేవిధంగా వర్ధమాన మహావీరుడు జ్ఞత్రికా క్లాన్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో మనకి ఎగ్జామ్లో ఇవి కూడా అడగడానికి స్కోప్ ఉంటుంది. వర్ధమాన మహావీరుడు ఏ క్లాన్కి సంబంధించిన వాడు, అదేవిధంగా గౌతమ బుద్ధుడు ఏ క్లాన్కి సంబంధించిన వాళ్ళు అనేసి అడగడానికి కూడా స్కోప్ ఉంటుంది కాబట్టి ఈ అంశాలను కూడా చదువుకోండి. తర్వాత క్వశ్చన్ చూసుకుంటే how many statements are correct with respect to Dholavira. So నిన్నటి వీడియోలోనే మనం చెప్పుకున్నాం కదా, so Indus Valley civilization, Harappa civilization గురించి చెప్పేటప్పుడు ఇక్కడ సైట్స్ ఏవైతే ఉంటాయో ఆ సైట్స్ గురించి ప్రత్యేకంగా చదువుకోమని. ఫర్ ఎగ్జాంపుల్ హరప్పా కావచ్చు, మొహంజోదారో కావచ్చు, ధోలవీర కావచ్చు, కాలిబంగన్ కావచ్చు, రైట్, లోతల్. సో ఈ విధంగా చాలా వరకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఖచ్చితంగా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. రైట్, ఇందులో భాగంగా ధోలవీరాకు సంబంధించి కింది స్టేట్మెంట్స్లో ఏది రైట్ అనేది అడగడం జరిగింది. So Dholavira, also known as Kotada, is a hundred hectare semi arid island in the Great Rann of Kutch. So మనకి గ్రేట్ రాన్ ఆఫ్ కచ్ ఏదైతే ఉందో అక్కడ ఒక సెమీ ఆరిడ్ ల్యాండ్ ప్రాంతంలో మనకి ఈ ధోలవీర అనేది ఉండడం జరిగింది అనేది అడిగారు. అఫ్ కోర్స్ ఇది రైటు. సో ఎక్కడైతే సెమీ యారిడ్ ల్యాండ్ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా వాటర్ కన్జర్వేషన్ మెకానిజాన్ని ఖచ్చితంగా యూజ్ చేయాలి. సో ఆ విధంగానే Dholavira is home to one of the world's oldest water conservation system. Of course ఇది రైటే, ఇది రైటే. And also Dholavira town divided into three parts while other Harappan sites are divided into two parts. So మనకి ఈ సిటడల్ ఏరియాస్గా ప్రతి ప్రాంతంలో కూడా టూ పార్ట్స్గా డివైడ్ చేస్తే ఓన్లీ ధోలవీరాలో మాత్రమే ధోలవీరాలో మాత్రమే మనకి త్రీ పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా అన్ని స్టేట్మెంట్స్ కూడా రైట్ అనేది ఇక్కడ అర్థమవుతుంది. So Dholavira is also known as Kotada, a hundred hectare semi arid island in the Great Rann of Kutch. So Dholavira అనేది గ్రేట్ రాన్ ఆఫ్ కచ్లో ఉంది అనేది కూడా గుర్తుపెట్టుకోండి. మనకి ఎగ్జామ్లో గ్రేట్ రాన్ ఆఫ్ కచ్లో ఉందా లేకపోతే లిటిల్ రాన్ ఆఫ్ కచ్లో ఉందా, ఏ స్టేట్లో ఉంది కూడా అడగడానికి స్కోప్ ఉంది కాబట్టి ఈ అంశాలను కూడా గుర్తుపెట్టుకోండి. Right. So the Archaeological Survey of India discovered the site in nineteen sixty seven. So Dholavira సైట్ని ఎప్పుడు డిస్కవర్ చేశారంటే after independence nineteen sixty seven తర్వాత డిస్కవర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా వాటర్ కన్జర్వేషన్ అనే దీన్ని ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. Dholavira is home to one of the world's oldest water conservation systems. So తర్వాత క్వశ్చన్ చూసుకుంటే నియోలిథిక్ సైట్స్కి సంబంధించి. సో మ్యాక్సిమం మనకి ఈ ప్రీ హిస్టారిక్ కల్చర్కి సంబంధించి ఏవైతే అంశాలు ఉన్నాయో ఇక్కడ ఖచ్చితంగా ప్రతి సైట్ గురించి చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్యాలియోలిథిక్ సైట్స్ గురించి అవ్వచ్చు, తర్వాత మెసోలిథిక్ సైట్స్ గురించి కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి Neolithic sites, Chalcolithic sites. So ఈ విధంగా ఈ ప్రీ హిస్టారిక్ సంబంధించినటువంటి అన్ని అంశాలు ప్రత్యేకంగా సైట్స్ గురించి చదువుకోవాలి. ఆ తర్వాత వచ్చినటువంటి ఐవీసీ గురించి కూడా సైట్స్ గురించి చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇందులో భాగంగా నియోలిథిక్ సైట్స్కి సంబంధించి ఏది సరైనటువంటి సమాధానం అని అడిగారు. So Koldihwa and Mehrgarh are two important excavated sites located on the northern fringes of the Vindhyas on the banks of Belan river. So ఇక్కడ ఈ అంశాలను మాత్రం ఖచ్చితంగా మీరు చదవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ northern fringes of the Vindhyas అని అడిగారు. కొన్నిసార్లు ఏం అడుగుతారంటే సౌతర్న్ ఫ్రింజెస్ ఆఫ్ వింధ్యాస్ అని అడగడానికి స్కోప్ ఉంటుంది. సో ఈ విధంగా ఇక్కడ నార్త్ అడిగారా, సౌత్ అడిగారా, వెస్ట్ అడిగారా, ఈస్ట్ అడిగారా, ఇటువంటి అన్ని అంశాల మీద కూడా ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. రైట్. ఈ విధంగా చూసుకుంటే ఇది రైట్ అవుతుంది. And also remains of rice అనేవి ఎక్కువగా మనకి కొల్దీవాలో కనిపించడం జరిగింది. సో ఈ విధంగా బోత్ రెండు కూడా సరైనటువంటి సమాధానాలే అనేసి మనకు అర్థమవుతుంది. రైట్. ఇది మాత్రమే కాకుండా ఈ కొల్దీవా మహాగర్ సైట్స్ అనేవి ఏ స్టేట్స్లో ఉన్నాయి అనేది కూడా అడగడానికి స్కోప్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి రాబోయే గ్రూప్ టూ అవ్వచ్చు, గ్రూప్ త్రీ అవ్వచ్చు, గ్రూప్ వన్లో కూడా ఏ ఏ స్టేట్స్లో ప్రస్తుతం ఈ సైట్స్ ఉన్నాయి అనేసి అడగడానికి స్కోప్ ఉంది. సో ఈ విధంగా కొల్దీవా అనేది ఉత్తరప్రదేశ్లో ఉండడం జరిగింది. సో అలహాబాద్ డిస్ట్రిక్ట్ ఉత్తరప్రదేశ్ స్టేట్లో ఉండడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోండి. And also it is northern fringes of Vindhyas on the banks of Belan river. So on the banks of which river అంటే on the banks of Belan రివర్గా గుర్తుపెట్టుకోవాలి. రైట్. తర్వాత క్వశ్చన్ చూసుకుంటే how many of the following are true with respect to Iranian Macedonian invasion. So ఈ కింది వాటికి సంబంధించి ఇరానియన్ అండ్ మాసిడోనియన్ ఇన్వేజన్కి సంబంధించి ట్రూ సరైనది ఏంటి అని అడిగారు. So the Iranians invaded India in the sixth century B C when King Darius one ruled over Greek.
ఆప్షన్ టూ చూసుకుంటే Darius penetrated north west India in fifteen five hundred sixteen B C and annexed the Punjab. And also third third one చూసుకుంటే Indian subjects were enrolled in the Iranian army after north west annex. So ఇంత మైన్యూట్గా మనకి అడగడానికి స్కోప్ ఉండదు, కానీ కాకపోతే కొన్నిసార్లు అడగడానికి స్కోప్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం if in case ఏవైనా ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ ఉన్నా అటువంటి వాటి ఉంటే మీరు ఎలిమినేట్ చేస్తూ దీని సమాధానాలు చేయడానికి స్కోప్ ఉంటుంది. సో ఈ విధంగా డేరియస్ మనం మోస్ట్లీ ఇండో గ్రీక్స్ ఇండో గ్రీక్స్ గురించి చదివేటప్పుడు, అదేవిధంగా స్కిథియన్స్ గురించి చదివేటప్పుడు కావచ్చు, రైట్, అదేవిధంగా కుషాన్స్ గురించి చదివేటప్పుడు వీళ్ళందరూ వస్తారు కాబట్టి if in case మీరు ఇంతవరకు ఎవరైనా వీళ్ళ గురించి సరిగ్గా చదవకపోతే ప్రత్యేకంగా చదువుకోవడానికి ప్రయత్నించండి. సో ఈ విధంగా ఇరానియన్స్ అనేవాళ్ళు సిక్స్త్ సెంచరీ బీసీలో ఇన్వైట్ చేయడం జరిగింది. So when king Daria Darius one ruled over Iran. So ఇక్కడ ఏం అడిగారు? గ్రీక్ అనేది అడిగారు. So if in case Iran అని అడిగితే ఖచ్చితంగా సమాధానం రైట్ అయ్యి ఉండేది, కాకపోతే అక్కడ గ్రీక్ అడగడం వల్ల తప్పు అయింది. తర్వాత he invaded India and occupied the territories in the north when north western frontier province Sindh and Punjab in fifteen sixteen B C. Of course ఇది రైట్ అయింది. తర్వాత these parts remained with the Iranian empire till Alexander invasion of India. So Alexander invade చేసేంత వరకు కూడా ఇవన్నీ కూడా వీళ్ళ ఆధీనంలోనే ఉండేవి. This area was converted into the twentieth province which had a total number of twenty eight satrapies. The Indian satrapy included Sindh and northwest province and the part of Punjab that lay to the west of the Indus. Further, Indian subjects were also enrolled in the Iranian army. So even Indian subjects కూడా ఇరానియన్ ఆర్మీని ఆర్మీలో ఎన్రోల్ అవ్వడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా చూసుకుంటే రెండు స్టేట్మెంట్స్ అనేవి కరెక్ట్ అవుతాయి. సో ఆ రెండు స్టేట్మెంట్స్ ఏంటి? ఈ రెండు స్టేట్మెంట్స్ అనేవి రైట్. తర్వాత క్వశ్చన్ చూసుకుంటే how many statements are correct with Kharosthi script. So Kharosthi స్క్రిప్ట్కి సంబంధించి క్రింది వాటిలో సరైనటువంటి స్టేట్మెంట్స్ ఏమి అని అడిగారు. సో ఫస్ట్ వన్ చూసుకుంటే Kharosthi script originated in the ancient region of Gandhara. So గాంధారాలో ఇది ఏర్పడినటువంటి స్క్రిప్ట్. అదేవిధంగా Kharosthi is an abugida writing system and also the script is written from right to left same as Brahmi script. So which one is correct అని అడిగారు. సో దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ చూసుకుంటే ఆన్సర్ అనేది ఓన్లీ టూ స్టేట్మెంట్స్, అంటే రెండు స్టేట్మెంట్స్ కరెక్ట్. అయితే ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. So the Kharosthi script originated in the ancient region of Gandhara which is located in the present day Pakistan and Afghanistan. So ఈ విధంగా చూసుకుంటే ఖరోస్తి స్క్రిప్ట్ అనేది గాంధారాలోనే ఆరిజినేట్ అవ్వడం జరిగింది కాబట్టి ఇది రైట్ అవుతుంది. ఆ తర్వాత it is believed to have been in use from fourth century B C to fourth century C E.
సో ఇది ఫోర్త్ సెంచరీ బీసీ నుంచి ఫోర్త్ సెంచరీ సిఈ వరకు కూడా అమల్లో ఉండడం జరిగింది. And also Kharosthi is an abugida writing system where consonants are written with an inherent vowel sound and additional diacritic marks are used to modify the vowels. So ఈ విధంగా ఖరోష్తి సిస్టమ్ అనే దాన్ని యూజ్ చేయడం జరిగింది. The script is written from right to left. So ఈ స్క్రిప్ట్ అనేది ఏ విధంగా రాశారంటే రైట్ టు లెఫ్ట్గా రాయడం జరిగింది. So Kharosthi script has several variants with the most common ones being Aramaic Kharosthi and Brahmi Kharosthi. The former is more angular, resembling Aramaic scripts, while the latter is more rounded and resembles Brahmi scripts. So ఈ విధంగా ఓన్లీ టూ స్టేట్మెంట్స్ అనేవి కరెక్ట్ అవుతాయి అనేసి గుర్తుపెట్టుకోండి. రైట్, తర్వాత చూసుకుంటే గాంధీ ఇర్విన్ ప్యాక్ట్కి సంబంధించి ఏ విధమైనటువంటి అవుట్కమ్స్ వచ్చాయి అనేసి అడగడం జరిగింది. సో ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటే the Congress was invited to participate in round table conference. Second one, withdrawal of ordinances promulgated in ordin connection with the civil disobedience movement. Option three, release of all political prison prisoners not convicted of violence. So మనకి సివిల్ డిసోబీడియన్స్ మూమెంట్ అనేది స్టార్ట్ అయిన తర్వాత round table conferences, second round table కాన్ఫరెన్సెస్కి I N C ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో ఇర్విన్ గాంధీ ప్యాక్ట్ అనేది జరిగింది. సో ఇందులో భాగంగా ఎటువంటి అవుట్కమ్స్ వచ్చాయి అనేసి అడగడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే ఈ గాంధీ ఇర్విన్ ప్యాక్ట్ తర్వాత సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి ఐఎన్సి అనేది పార్టిసిపేట్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో ఏవైతే అప్పటి వరకు ఆర్డినెన్సెస్ ఉన్నాయో వా ఆర్డినెన్స్ అన్నింటినీ కూడా విత్డ్రాల్ చేసుకోవడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా పొలిటికల్ ప్రిజనర్స్ ఎవరైతే ఉన్నారో, సో అహింసాయుతంగా చేసినటువంటి పొలిటికల్ ప్రిజనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టడము అనేది కూడా ఒక నిబంధనగా ఉంది. సో ఈ విధంగా ఈ మూడు స్టేట్మెంట్స్ కూడా రైటే, ఆప్షన్ సి అనేది రైట్. సో ఇక్కడ చూసుకుంటే ఇన్విటేషన్ టు కాంగ్రెస్ అంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి ఐఎన్సీ అనేది పార్టిసిపేట్ చేసింది. సో ఈ విధంగా ఐఎన్సీకి ఒకే ఒక్క రిప్రజెంటేటివ్గా గాంధీజీ గారు వెళ్ళడం జరిగింది. తర్వాత ఆర్డినెన్సెస్ని విత్డ్రాల్ చేసుకున్నారు. తర్వాత పొలిటికల్ ప్రిజనర్స్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ విధమైనటువంటి అవుట్కమ్స్ అనేవి ఉండడం జరిగింది. సో I hope అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. సో రేపటి వీడియోలో ఇంకొన్ని ఎంసీక్యూస్తో కలుసుకుందాం. Until then take care, bye.